మనసు అంత శాంతి అనిపిస్తుంది ఈ గుళ్ళకి వస్తే. ఎంతో బాధతో వచ్చినా బాబాని చూడంగానే అంత శాంతి అయిపోతుంది మనసు. అట్లున్నది బాబా గుడి.
అంటే మీకు ఎప్పుడైనా బాబా కనిపించారు కలలో కనిపిస్తారు అని
కనిపిస్తాడు బాబా, తప్పకుండా కనబడతాడు, ఎవరికైనా కనిపిస్తాడు భక్తితో చేస్తే ఈ బాబా.
అంటే ఇక్కడ ఏం మొక్కుకున్నా కూడా అవుతాయన్న మీ లైఫ్లో జరిగినవి ఏమైనా చెప్తారా?
అవుతాయి. ఇక మా లైఫ్లో మంచి మంచి జరిగింది, మంచి మంచి పనులే జరిగినాయి. ఇక్కడున్న బాబా మాత్రం మరవకుండా వస్తా నేను. సాయిబాబా అంటే ఈ బాబా అంటే అంత ఇష్టం. ఎంత చాలా కష్టంతో వచ్చినా, ఎంత బాధతో వచ్చినా కానీ ఆ బాబా ఆదుకుంటాడు, ఆ నమ్మకం ఉంది నాకు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మ. మణి అమ్మ, బంజారాహిల్స్ అమ్మ.
ఎక్కడి నుంచి వస్తున్నారు? అమ్మ, మీరు నడవలేని స్థితిలో కూడా వస్తున్నారు చాలా.
చాలా బాబా నాకు ఆయన ప్రతి ఒక్క విషయంలో అడ్డం ఉంటారు నాకు. ప్రతి ఒక్క దాంట్లో మంచిగా తీసుకొస్తున్నారు నాకైతే. చాలా మంచిగా అనిపిస్తుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారమ్మా ఈ ఆలయానికి?
మేము పోయి ఇరవై సంవత్సరాల నుంచి అమ్మ నేను బాబా దగ్గర బాబాను కొలుస్తాను. సంవత్సరంలో మూడు సార్లు నాలుగు సార్లు షిరిడి వెళ్తాం. అంతా మంచినమ్మ. బాబా విషయంలో మాకు ఏ లోటు లేదమ్మా. అసలు ఉంటా
అంటే బాబా కనిపిస్తారు అనేసి అని అంటారు కదా కలలో, సో మీకు ఎప్పుడైనా అలాగా?
మేము అనుకున్న దాంట్లో పెద్ద నాకు వచ్చిన ఆరోగ్యానికి పెద్ద పెద్ద టెస్టులు వచ్చినాయి. ఆ టెస్టులు ఏం వస్తుందని భయపడతా ఉన్నాను, కానీ ఏమి లేదని చెప్పారమ్మ. నా కొడుకు వెంటనే ఇరవై నాలుగు గంటలు షిరిడి వెళ్ళి వచ్చాడమ్మ. నా కొడుక్కి నాకు అంత ఇష్టం బాబా అంటే, ఆయనే మమ్మల్ని చూసుకుంటున్నాడు. ఇక్కడ బాబా మాట మా ఇంట్లో పొద్దుగూకులు బాబా పాటలు బాబా మాటలే ఉంటాయి అమ్మ. పారాయణం రెండు పూటలు చదువుకుంటాను.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మా. నర్సమ్మ, బంజారాహిల్స్, నందినగర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రెండు మూడు సంవత్సరాలు బాబాను నమ్ముతుండా, నాకు మంచిగా అనిపిస్తుందమ్మా. మూడు సంవత్సరాలు సావు బతుకుల్లా బతుకుతుండా బాబా పేరు విన. చచ్చిపోయేదాన్ని బతికిన బాబానే బతికిచ్చింది. బాబా కాడికి వస్తే నాకు మంచిగా అనిపిస్తుందమ్మా.
అంటే ఎప్పుడు వస్తూ ఉంటారా?
ఎప్పుడు కాదు, ఎప్పుడో బుద్ధి పుట్టినప్పుడు వస్తాం. ఇంకా బాబా ఎప్పుడు బుద్ధి పుట్టిస్తే అప్పుడు వస్తామమ్మా.
అంటే మీరు షిరిడి వెళ్ళారమ్మా?
వెళ్ళినమ్మా. ఈ అమ్మనే తీసుకుపోయింది. బాబా పిలిపోయిందని అమ్మనే తీసుకుపోయింది. షిరిడి వెళ్ళే
అంటే ఎలా అనిపిస్తుంది అక్కడ షిరిడిలో బాబాని చూసారు, ఇక్కడ కూడా చూస్తున్నారు కదా?
బాగా మంచిగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ అనుకుంటున్నా కానీ కాళ్ళు నొప్పులతోటి పోలేకపోతున్నామా. ఈ బాబానే నమ్ముకుంటా కాళ్ళు నొప్పులతోటి నేను ఉన్నంతసేపు ఈడికే వస్తానే అనుకుంటున్నామా.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే నాన్న, నా పేరు శేష్ కుమార్ రా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను ఇక్కడే పంజాగుట్టలోనే ఉంటాను. మాది ఆంధ్ర
ఓకే. అంటే ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు?
విజయవాడ. నేను ఇరవై రెండు సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ఆ గుళ్ళు అడుగుపెట్టి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. చాలా నాకు నమ్మకంరా నాకు బాబా.
అంటే బాబా
ప్రతి రోజు హారతికి వచ్చేస్తా నేను. గురువారం నాలుగింటికి వస్తా, పదే మామూలు రోజులు ఆరింటికి వస్తా. హారతి అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోతా.
అంటే బాబా ఇక్కడ చాలా మహిమలు చేస్తారు. కోరు హ్మ్.
బాగా ఏదను నాకైతే ఏదనుకుంటే అది అవుతుంది.
హ్మ్. మీ లైఫ్‌లో జరిగిన ఏదైనా మిరాకిల్ ఉంటే షేర్ చేసుకుంటారా? హ్మ్.
బాగా నేనేదో అనుకున్నాను, నేను హాస్టల్ పెట్టాను అనుకున్నాను, నేను హాస్టల్ పెట్టా. బాబా నాకు ఏదనుకుంటే అది నాకు సాయం చేస్తాడు.
హ్మ్. అమ్మ షిరిడి ఎళ్లారా మీరు?
రెండు సార్లు వెళ్ళా, ఇప్పుడు వెళ్ళాల, ఇదివరకు వెళ్ళాం నాన్న.
ఆ! హ్మ్. అంటే అక్కడ బాబా ఎలా ఉంటారు? ఇక్కడ కూడా సేమ్ అలా?
ఇక్కడ కాదు, అక్కడది వేరు బాబా, ఇక్కడ బాబా వేరు.
హ్మ్.
ఇక్కడ బాబా పెద్ద, అక్కడేమో కొంచెం ఇదిగా ఉంటారు.
హ్మ్.
ఇక్కడ కళ,
హ్మ్.
పంజాగుట్టలో బాబాది కళ చాలా నాన్న అద్భుతం.
హ్మ్. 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 హ్మ్.
అది
అంటే ఆలయానికి రాగానే మీకు ఎట్లా అనిపిస్తదమ్మా?
బాగా అనిపిస్తుంది నాన్న, ప్రశాంతంగా కష్టాలు తీరుస్తాడు నాయన.
చాలా ప్రశాంత్ హ్మ్. హ్మ్.
నాకైతే చాలా నాన్న, నేను చెప్తున్నాను కదా అది.
హ్మ్. హ్మ్. నమస్తే అమ్మా.
Road number ten Banjara Hills నుంచి వస్తున్నాను.
హ్మ్. మీ పేరమ్మా?
జానకి.
ఆ! ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఏం చానాళ్ళు ఓ ప ఇరవై సంవత్సరాలు బట్టి వస్తా.
హ్మ్. అంటే ఆహ్, సాయిబాబా మీ ఏది కోరుకుంటే అది జరుగుతాయి అని చెప్పేసి చాలా మంది భక్తులు చెప్తున్నారు.
అవును అవును.
అలాగే మీ లైఫ్‌లో జరిగిన మిరాకిల్స్ ఏమైనా ఉంటే షేర్ చేసుకుంటారా?
నే బాగానే ఉంది వచ్చినాక, అందుకని వస్తా.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఓపిక ఉంటే చేస్ అభిషేకానికి వచ్చేదాన్ని ఆరు గంటలకి.
హ్మ్.
ఇప్పుడు లేదు అంత ఓపిక, ఎప్పుడన్నా వస్తున్నా ఇంక అంతే.
హ్మ్. Thanks అమ్మా. హలో అండి. మీ పేరు?
తనుజ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము యాక్చువల్గా యూఎస్ఏలో ఉంటామండి. సో మా పాపకు హాలిడేస్ వచ్చాము ఇండియాకి ఇప్పుడు.
హ్మ్.
So all all the time whenever I come here, నేను తప్పకుండా సాయిబాబాని దర్శిస్తాను పంజాగుట్ట టెంపుల్లో.
హ్మ్.
ఆయన యొక్క మహిమలు ఎన్నో చూశాను నేను. I'm so emotional if I want to tell about that one.
హ్మ్.
And I am also encouraging my girl, my daughter, to read the Sai Baba Charitra every day.
హ్మ్.
And uh, in Pennsylvania, we used to read uh, Sai Baba Charitra in uh, one of our Sai Baba temple on the Guru Purnima.
హ్మ్. హ్మ్.
We all celebrate that one very well.
హ్మ్.
And uh, I am always grateful to Sai Baba God because uh, he has given me a lot and I am so grateful to that.
హ్మ్. హ్మ్. అంటే మీ లైఫ్‌లో జరిగిన మిరాకిల్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
యా, అంటే అవి చాలా చిన్న మిరాకిల్స్. అంటే ఒక్కొక్కసారి నా important things I thought maybe I I'm losing it, but కానీ అట్ సమ్ టైమ్స్ అవి చాలా ఒక మిరాకిల్గా again I get get them back.
హ్మ్.
అలాంటి కొన్ని మిరాకిల్స్ చూశాను నేను.
నమస్తే అమ్మా. మీ పేరు?
నమస్తే అండి. శిల్ప.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను జూబ్లీ హిల్స్ నుండి.
జూబ్లీ హిల్స్ నుంచి వస్తున్నారు. సో, అంటే ఈ ఆలయానికి ఇదే ఫస్ట్ టైమ్ రావడమా? ఎప్పుడు?
లేదు లేదు. నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి రెగ్యులర్‌గా ఎవ్రీ థర్స్‌డేస్ వస్తాను.
ఓకే. సో, ఎలా అనిపిస్తుందమ్మా ఇక్కడ?
చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది ఇక్కడికొస్తే.
ఓకే. సో, అంటే ఇక్కడ చాలా మంది అంటున్నారు, ఇక్కడ ఏం మొక్కుకున్నా కూడా అవుతది అని చెప్పేసి.
సే
అలా మీ లైఫ్‌లో ఏమైనా మిరాకిల్స్ ఉన్నాయా?
జరిగినాయి, but I can't say that. డెఫినెట్గా అయితే మనం అనుకున్నది అయితే అవుతుంది ఇక్కడ. Baba is there to look after. ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే ఇక్కడికి వస్తే మనకు ఆ సొల్యూషన్ దొరుకుతుంది.